చంద్రబాబు రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఉద్యోగులకు, పెన్షనర్లకు తప్పకుండా 1వ తేదీని జీతం ఇస్తారని నెల్లూరు పార్లమెంట్ ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. కందుకూరులోని కోవూరు రోడ్డు 8వ లైన్లో పెన్షనర్లు, సీనియర్ సిటిజన్ల ఆత్మీయ సమావేశం రిటైర్డ్ ఉద్యోగి రావులకొల్లు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కందుకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు, ప్రకాశం జిల్లా పార్లమెంటు అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమావేశానికి వచ్చిన వారంతా నేతలతో ఆవేదన పంచుకున్నారు.
టీడీపీ అని. అది వెరీ గుడ్ సైన్స్. ఈ సైన్స్ బట్టి నేను చెప్తున్నా, నోటీస్ చేస్తా ఉన్నా, చేస్తుంటే ఆ సైన్స్ బాగా కనపడుతున్నా. సో డెఫినెట్గా పార్టీ వస్తుంది. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, చంద్రబాబు నాయుడు గారు is a brand. Chandrababu is a brand అంటే ఇండస్ట్రీస్ ఈ సైడ్ నుంచి చూస్తే రేపు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఫామ్ అయిందంటే definitely lot of industries will come to Andhra Pradesh. ఎందుకంటే ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు మన జిల్లా ఇఫ్కో సెజ్ ఉంది, ఇఫ్కో సెజ్లో 2-3 థౌసండ్ ఏకర్స్ ఉంది, పోర్ట్ ఉంది మన దగ్గరగా, రైల్వే స్టేషన్ ఉంది, ఎన్హెచ్ ఉంది. ఏం తక్కువ ఉన్నాయి? మనం ఒక ఇండస్ట్రీకి ఏం కావాలి? అన్నీ ఉన్నాయి facility. But what to do, nobody is interested. Chandrababu Naidu గారికి అది ఇంట్రెస్ట్. ఎందుకంటే employment is more after employment. ఎంతమందికి మనం ఎంప్లాయ్మెంట్ చూపించగలుగుతాం అనేది ఆయన ముఖ్యమైనది. అది ఇండైరెక్ట్లీ ఇటువంటి వచ్చినప్పుడు మీ హోటల్ అందరూ your services are necessary. మీకు నెసరీ లేకపోయినా your services are necessary. They will definitely expect experienced people. Different fields లో మీరు you have your own experience. ఆ ఎక్స్పీరియన్స్ డెఫినెట్ గా మీకు ఫ్యూచర్లో చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ అన్న మాటకి చెప్తున్నారు. ఇండస్ట్రీస్ డెఫినెట్గా వస్తాయి. మీ పోటోళ్ళు అందరూ కూడా హూఎవర్ are interested, మీకు తగ్గట్టు మీ జాబ్స్ కూడా వస్తాయి 100% అది. అండ్ నేను చెప్పేది ప్లీజ్ don't misunderstand me. మీరు ఎవరు కూడా don't misunderstand me. నేను చెప్పేది మంచి దీంతో చెప్తున్నా. సెకండ్ థింగ్ ఏంటంటే మీ అరియర్స్ కానీ ఇటువంటివి కూడా 100% we will take initiative. మేము ఇద్దరం కూడా ఇనిషియేటివ్ తీసుకుంటాం. తీసుకొని మీరు ఇప్పుడే మన వెంకటేశ్వర గారా, ఇప్పుడు మీరు చెప్పారు చూడండి, మాటతో చెప్పేశారు, మాట మీద కాదు, give it in writing.
ఇది మనం ఆ రైటింగ్ని పెట్టుకుంటాం. పెట్టుకొని this representation మనం we will try to see it is done. మీకు కావాల్సింది రిజల్ట్, బట్ మాకు కావాల్సింది రిప్రజెంటేషన్. ఆ రిప్రజెంటేషన్ అనేది 10 మంది సైన్ చేసి ఇచ్చారంటే, సార్ మనం ఇది చేయాలా, ఇది చేయకపోతే మనకి ప్రాబ్లం. ఎందుకంటే ఎంప్లాయీస్ మీ యొక్క ఇంట్రెస్టే కాదు కదా, on behalf of all employees మీరు మాట్లాడేది. సో దానికని చెప్తున్నా, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, ఇచ్చి what all you need, ఇటువంటి మనం చేయగలిగింది 100% చేయిస్తాం కూడా. ఇప్పుడు 11వ పిఆర్సీ అని ఇటువంటివి ఉన్నాయి, అవన్నీ కాంప్లికేషన్స్ ఉన్నాయి. 12 ఇటువంటివి కూడా మనం ఏదన్నా చేయొచ్చు దాంట్లో. సో ఈ ఇటువంటి మీరు ఇస్తే what are things which we can do, we will definitely try to do and help all the employees. So that ఈరోజు మీరు ఈ ఆత్మీయ పెట్టారు, పెట్టిన వల్ల మీకు కూడా పర్పస్ ఉండాలి. ఏదో పెట్టాము, మేము మాట్లాడాము, ఓటు అడిగాము, vote is different, purpose also is there, purpose also should be served అంట. అది కూడా మనం చేయాలా, చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఎందుకంటే అతను కూడా ఇదే మనిషే, ఆయన ఇదే చంద్రబాబు నాయుడు గారిని గమనించారు ఈ షార్ట్ టర్మ్లో. మనం చెప్పింది వింటాడు, ఆయన ఆలోచనలు కూడా పెట్టుకున్నాడు, చెప్పింది వినేసి పక్కన పెట్టే పరిస్థితి లేదు, వింటున్నాడు. ఇది చేయాలంటే చేయాలనే ఉద్దేశమే ఆయనకి. ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. మనం today we are part of NDA. ఎన్డీఏతో మనం కలవడం వల్ల, Janasena, NDA, all are with us. ఎన్డీఏతో కలవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఈ కూటమి వల్ల టుడే ఫైనాన్షియలీ ఆర్థికంగా మనకి కొంచెం మనకి సపోర్ట్ ఉంటుంది ఢిల్లీ నుంచి. ఇప్పుడుండే పరిస్థితుల్లో వేరు. రేపు మనం గవర్నమెంట్ ఫామ్ చేయగానే ఆర్థికంగా ఏమి మనం అక్కడి నుంచి తెచ్చుకోవచ్చు, దానికి మనకి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి చాలా హెల్ప్ఫుల్గా కూడా ఉంటుంది. దానికి కూడా మనకి ఆ అవసరాలకు కూడా మనం ఈ కూటమిలో ఉన్నాం కాబట్టి అది ఒక అడ్వాంటేజ్ అన్నమాట. సో మీ అందరికీ చెప్పేది ఒకటే, మీ అందరినీ కలవడం చూడటం చాలా సంతోషం. ఈరోజు మేము చేయగలిగింది చేస్తాం తప్పకుండా. నాకు ఇష్టం లేకపోయినా అడుగుతున్నాను, ఎందుకంటే ఒక ఆత్మీయ సభకు వచ్చి నాకు ఓటు ఏంటంటే అది వేరేగా కనపడుతుంది. అయినా నా కాన్షియస్ పర్మిట్ చేయకపోయినా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, నాగేశ్వరరావు గారికి ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకేసి గెలిపించండి, అంటే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించండి. ఈరోజు మా ఒక్కరి కోసమే కాదు, స్టేట్కే మంచిది చంద్రబాబు నాయుడు గారు రావడం. నేను చెప్పిన మెయిన్ థింగ్, నేను చెప్పింది ఇదే కారణం. It's brand. ఆ బ్రాండే ఇండస్ట్రీస్ తీసుకొస్తుంది. ఇండస్ట్రీస్ అంటే డెవలప్మెంట్, ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది state. Today we don't have a capital. ఎక్కడ ఉంది క్యాపిటల్? అవన్నీ సెట్ అయిపోతాయి. ఒక క్యాపిటల్ ఏదైనా కానీ ఒక క్యాపిటల్ వస్తే 10 మంది బయట కూడా ఏమనుకుంటారు, క్యాపిటల్ ఎక్కడంటే ఒకరోజు విజయవాడ అంటే, ఒకరోజు వైజాగ్ అంటే, ఒకరోజు చూస్తే కర్నూలు అంటే, ఇవన్నీ పోతాయి. ఈ అంబిగ్విటీ అనేది పోతుంది, క్లియర్ అవుతుంది. ఇటువంటివన్నీ మనకి అవసరం, మనకు అవసరం కాబట్టి 100% చెప్తున్నా. మీ అందరూ కూడా, మీరు you people are educated influencers, మీరు కూడా కొంచెం ఇన్ఫ్లుయెన్సర్స్గా మీకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా చెప్పండి. చెప్పి చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకునే పరిస్థితి తీసుకురండి. మీ అందరికీ కూడా మంచిది. నా thank you very much.